Hello friends, welcome to Imaginary Stories by Josh. Anil అతని భార్య కలిసి వైజాగ్లో నివసించేవారు. అనితకి అనిల్ అంటే చాలా ఇష్టం. పెళ్లి చూపుల్లో అనిల్ నువ్వు ఉద్యోగం చేయాలంటే చేయొచ్చు, లేదంటే ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పాడు. ఆ మాట అనితకి చాలా నచ్చింది. నాకు చాలా స్వేచ్ఛ ఇస్తాడు, ఏమీ బలవంతం చేయడు అనుకొని అనిల్ని పెళ్లి చేసుకుంటది. కొన్ని రోజులు ఇద్దరు చాలా ఆనందంగా ఉంటారు. అనిల్కు ట్రాన్స్ఫర్ రావటంతో ఇద్దరు వైజాగ్ నుంచి హైదరాబాద్ మారుతారు. ఒక అపార్ట్మెంట్లో అద్దెకు దిగారు. అదే అపార్ట్మెంట్లో సునీల్ అనే ఒక వ్యక్తి, అతని భార్య సుజాత కూడా ఉండేవారు. సునీల్ బిజినెస్ పని చేస్తూ ఉండేవాడు. అనిల్ వాళ్ళు ఎదురు ఇంట్లోనే సునీల్ వాళ్ళు ఉండేవాళ్ళు. అనిల్ సునీల్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళినాక అనిత సుజాత ఎదురు ఎదురు ఇల్లు అవటంతో ఇద్దరు రోజూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు అనితకి పంచదార అయిపోయింది. ఎదురుగా ఉన్న సుజాత దగ్గరకు వెళ్ళిద్ది. రా అనిత అంటది సుజాత. అనగానే అనిత, పంచదార కావాలక్కా అంటది. అనగానే సుజాత, ఇస్తానులే రా కూర్చో అంటది. అంటూ అనిత ఇంట్లోకి వెళ్ళి చుట్టూ చూసిద్ది. ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ టీవీ, తెల్లగా మెరిసేలాగా సోఫాలు, గ్లాస్ టేబుల్. ఈ సోఫాలో కూర్చుంటే మురికి పడుతుందేమో అన్నట్లు ఉంటాయి నిగనిగా మెరుస్తూ. ఇంతలో సుజాత జ్యూస్ తీసుకొస్తుంది. అనిత ఆ జ్యూస్ తీసుకుంటూ, మీరు ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు అంటది. అనగానే సుజాత, హా షాపింగ్కి వెళ్తున్నాను, నువ్వు రావచ్చు కదా అంటది. ఈయనకి చెప్పలేదు అంటది. అనగానే సుజాత, ఇప్పుడు చెప్పు అంటది. వెంటనే అనిత, ఎలాగో ఖాళీగానే ఉన్నానుగా అనుకుంటూ ఉండగా సుజాత, ఫోన్ చేసి చెప్పు, వాళ్ళు వచ్చేలోపు వచ్చేయొచ్చులే అంటది. అనగానే అనిత అనిల్కి కాల్ చేసి అడిగిద్ది. అనిల్ వెళ్ళమంటాడు. ఫోన్ కట్ చేసి వెళ్ళమన్నారీనా అని ఇద్దరూ ఆనందంగా కిందకి వెళ్ళగానే కార్ వచ్చి ఆగిద్ది. అనిత ఆశ్చర్యంగా కారులో ఎక్కిద్ది. ఇద్దరూ షాపింగ్ మాల్కి వెళ్తారు. అనితకి అంతా కొత్తగా ఉంటుంది. సుజాతని చూస్తూ ఉంటుంది. చేతిలో ఐఫోన్ అండ్ తను పెట్టుకున్న వాచ్ ఖరీదు అరవై వేలంట. అవి అన్నీ చూస్తూ అనిత, అమ్మో ఈమెని చూసి తొందరపడి ఏమీ తీసుకోకూడదు అనుకుంటూ ఉండగా సుజాత, ఏంటి ఏమీ కొనటం లేదు? ఓ మీ ఆయన పర్మిషన్ కావాలా? మాకు అలాంటివి ఏం లేదు, ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు, ఈయన ఎప్పుడు ఏమీ అనరు అంటది సుజాత. అనగానే అనిత, నేను అంతే, ఈయన నన్ను ఏమీ అనరు అంటూ తీసుకోకపోతే బాగోదు అనుకొని ఒక చీర మాత్రం తీసుకుంటది. షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి తలుపు తీసి లోపల కూర్చొని ఆలోచిస్తూ ఉంటది. అనిత మనసులో ఏదో తెలియని సంతోషంగా ఉంటది. ఆ కొనుక్కొచ్చిన చీర చూస్తూ ఆలోచిస్తూ ఉంటది సుజాత ఇంట్లో చూసిన వాటి గురించి. పెద్ద టీవీ, లెదర్ సోఫాలు, ఆ వెలుగు. తన ఇంట్లో అడుగు పెట్టగానే సాధారణ సోఫా, చిన్న టీవీ అనుకుంటూ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, మన ఇల్లు ఎలా ఉంది, వాళ్ళు ఎంత బాగా జీవిస్తున్నారు, మన లైఫ్ ఎందుకు ఇలా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా అనిల్ ఇంటికి వస్తాడు. అనిత ఏమీ అనదు. కానీ మనసులో ఏదో మూల కొంచెం బాధగా ఉంటది. అప్పుడప్పుడు సుజాతతో కలిసి బయటకు వెళ్ళి వస్తూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత అనిల్ ఫోన్లో స్టేటస్ చూసి హ్యాపీ యానివర్సరీ అని ఉంటది. అందులో సునీల్, సుజాత ఫోటోలు ఉంటాయి. లొకేషన్ మాల్దీవ్స్ అని ఉంటది. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, నేనేమో ఎప్పుడూ ఇంట్లోనే, బయటికి వెళ్ళడమే లేదు అని మనసులో బాధ పెరిగిద్ది. ఆ రోజు అనిల్ రాగానే, ఈ రోజు మనం బయటికి వెళ్దామా అంటది. ఈ రోజు ఎందుకు, ఏదైనా పండగ అనగానే అనిత, అలా కాదు కానీ బయటికి వెళ్ళాలనిపిస్తుంది అంటది. అనగానే ఈరోజు మీటింగ్స్ ఉన్నాయి, ఇంకొక రోజు వెళ్దాం అంటాడు. అనిత అనిల్ మాటలకి మౌనంగా కూర్చుంటది. మరుసటి రోజు సుజాత మరో స్టేటస్ పెట్టిద్ది. భర్త ఇచ్చిన డైమండ్ రింగ్ గిఫ్ట్తో పాటు ఒక పిక్చర్. అది చూసి అనితకి కోపం వస్తుంది అనిల్ మీద. అనిల్ టిఫిన్ పెట్టు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు. అనగానే అనిత, ఎప్పుడూ ఆఫీసేనా, ఒక్క ముద్దు ముచ్చట ఏమైనా ఉండాలి కదా అంటది. అనిల్కి ఏమీ అర్థం కాక ఏమయ్యింది అంటాడు. అనగానే అనగానే అనిత, సుజాతని చూడండి, లైఫ్ అంటే అలా ఉండాలి, లగ్జరీ కార్, పెద్ద టీవీ, ట్రిప్స్. మన జీవితం ఏముంది, మీరు ఉదయం వెళ్తారు, రాత్రి వస్తారు, వచ్చాక కూడా పని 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 అంతే కదా అంటది. అనగానే అనిల్, నాకు వచ్చే జీతంలో నేను చేయగలిగిందంతా చేస్తున్నాను కదా అనిత అంటాడు. అనగానే ఏం చేస్తున్నారు అసలు, ఇంతవరకు ఎప్పుడైనా ఎక్కడికైనా తీసుకెళ్లారా అంటది. అనగానే అనిల్, చూడు పక్కన వాళ్ళు వెళ్ళారు అని మనం వెళ్ళకూడదు, మనకి కుదిరినప్పుడు వెళ్ళాలి అంటాడు. అనగానే అనిత, ఎప్పుడు కుదిరిద్ది మీకు అంటది. అనగానే అనిల్, ఎప్పుడు అంటే అని అనగానే అనిత, మీరు చెప్పరు సమాధానం, నన్ను మన పెళ్లి రోజుకి మాల్దీవ్స్కి తీసుకెళ్ళాలి అంటది. అనగానే అనిల్ లోపల అమ్మో అనుకుంటూ బయటికి మాత్రం సరే వెళ్దాంలే అంటాడు. వెళ్దాం కాదు, ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి అంటది. అనగానే అనిల్, సరే ఖచ్చితంగా తీసుకెళ్తాను అంటాడు. ఆ మాటలకి అనిత నిజమా అంటది. అనగానే అనిల్, హా అనగానే అనిత సంతోషంతో ఈ రోజు నుంచి నేను అదే పనిలో ఉంటాను, బెస్ట్ హోటల్స్ అన్నీ చూస్తాను అంటది. అనగానే అనిల్ సరే అని ఆఫీస్కి వెళ్ళి ఇప్పుడు ఎలా వద్దంటే ఫీల్ అయ్యిద్ది, ఎలాగైనా ఒకసారి తీసుకెళ్దాం, తన కోరిక తీరినట్లు ఉంటుంది అనుకొని అనిల్ పర్సనల్ లోన్ తీసుకొని మాల్దీవ్స్ ట్రిప్కి తీసుకువెళ్తాడు. ఇద్దరూ వెళ్ళి ఆనందంగా తిరిగి వస్తారు. అనిత చాలా సంతోషంగా ఉంటది మాల్దీవ్స్ వెళ్ళాం అని. సుజాతకి చెప్దాం అన్నా ఎక్కడా కనపడదు. అక్క ఎక్కడికి వెళ్ళారు? ఏదైనా ట్రిప్కి వెళ్ళుంటారులే, వాళ్ళ లైఫ్ భలే ఉంది, మా ఆయన బిజినెస్ చేస్తే బాగుండేది, మేము ట్రిప్సే ట్రిప్స్ వెళ్ళేవాళ్ళం అనుకుంటది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు కూరగాయలు కొనడానికి కిందకి వెళ్తది అనిత. అక్కడ అనిత వాళ్ళ అపార్ట్మెంట్ ఆమె కనిపిస్తుంది. ఆమె అనితతో సుజాత కనిపించిందా అని అడిగింది. వెంటనే అనిత, లేదు నేను ఊరికి వెళ్ళొచ్చాం, తర్వాత నుంచి కనపడలేదు అంటది. అనగానే ఆమె అనితతో, ఇంకా ఏ మొహం పెట్టుకొని వస్తుంది? అనితకి ఏమీ అర్థం కాక ఏమైంది అంటది. అనగానే వెంటనే ఆమె, సుజాత వాళ్ళ బిజినెస్లో నష్టం వచ్చింది, బిజినెస్ కోసం అని చాలా మంది దగ్గర అప్పులు చేశారు, అవి తీర్చలేక ఐపీ పెట్టి పారిపోయారు అనగానే అనితకి షాక్ అయ్యింది. వాళ్ళ జీ ఇంటిని వాళ్ళ జీవితాన్ని చూసి నేను ఎంతో పోల్చుకున్నాను అని ఆలోచిస్తూ ఉంటది భయంగా అని ఆలోచిస్తూ భయంగా ఇంటికి వెళ్తది. అనిల్ ఇంటికి వచ్చి ఏంటి అలా ఉన్నావు అనగానే అనితకి ఏడుపొస్తుంది. ఏమైంది అని అనిత పక్కన కూర్చుంటాడు. అనిత జరిగిందంతా చెప్పిద్ది. వెంటనే అనిల్, అంతేనా? ఏడుస్తున్న అనితని చూసి నేను ఎన్నిసార్లు చెప్పాను ఇతరులతో పోల్చుకోకు అని, వాళ్ళకి అది ఉంది ఇది ఉంది అని, వాళ్ళని చూసి నాతో వాదనకి వచ్చి మరీ నా చేత అప్పు చేసి మరీ టూర్కి తీసుకువెళ్ళేలా చేసావు అనగానే అనిత కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. నాకు ఒక హెల్ప్ చేస్తారా అంటది అనిత. వెంటనే అనిల్ ఏంటి అంటాడు. అనగానే అనిత, నాకు ఒక ఉద్యోగం చూస్తారా అంటది. వెంటనే అనిల్, ఉద్యోగమా? చేయను అన్నావు కదా ఉద్యోగం అనగానే అనిత, పని ఉంటే ఇతరుల జీవితంలోకి తొంగి చూడకుండా ఉంటానేమో అని అనగానే అనిల్ ముఖంలో నవ్వు వస్తుంది. సరే చూస్తాను, కానీ బయటికి వెళ్దామా భోజనానికి ఈరోజు అనగానే అనిత, నన్ను ఆట పట్టించింది చాలు, నేను ఇంకెప్పుడూ అడగను అక్కడికి తీసుకెళ్ళండి ఇక్కడికి తీసుకెళ్ళండి అని అనగానే అనిల్, అరే అది కాదు అనిత, నాకు బోనస్ వచ్చింది అందుకే అడుగుతున్నా అనగానే అనిత, అవునా, అయితే వెళ్ళి ఆ టూర్కి తీసుకొచ్చిన లోన్ తీర్చండి చాలు, ఏమీ బయటకి అవసరం లేదు అనగానే అనిల్ నవ్వుకుంటూ అనితని హగ్ చేసుకుంటాడు. ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ స్టోరీ అయిపోయింది. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Imaginary Stories by Josh.